Hello friends, welcome back to our channel. భారతదేశానికి ఇజ్రాయెల్ మంచి మిత్రుడు అన్న సంగతి తెలిసిందే. భారత్ను సందర్శించడానికి ఇజ్రాయెల్ వారు ఎంతో ఇష్టపడతారు. అంతేకాదు, తమకు వీలైనప్పుడు ఇజ్రాయెల్ దేశం నుండి చాలామంది ప్రజలు భారతదేశం పర్యటించడానికి వస్తారు. అయితే భారత్లో ఓ ప్రదేశాన్ని సందర్శించడానికి ఇజ్రాయెల్ వాసులు అత్యంత ఇష్టపడతారు. అది ఏ ప్రాంతమని తెలుసుకునేందుకు వీడియోను స్కిప్ చేయకుండా ఎండు వరకు చూడండి. హిమాచల్ ప్రదేశ్ రాష్ట్రంలోని కులు జిల్లాలో పార్వతి నది ఒడ్డున ఉన్న ఒక మారుమూల గ్రామం కజోల్. రష్యా వారికి గోవా ఎలాగో ఇజ్రాయెల్ వారికి కజోల్ ప్రాంతం కూడా అలాగే. ఓ పర్మనెంట్ టూరిస్ట్ స్పాట్ కజోల్లో చక్కని వాతావరణం, అందమైన పర్వతలోయలు, పిన్ పార్వతీ వ్యాలీ వంటి అనేక ప్రత్యేకతలున్నాయి. ఈ గ్రామంలోని అందమైన పరిసరాలు పర్యాటకులను ఆకర్షిస్తున్నాయి. ఇక ఇజ్రాయెల్లోని ప్రజలందరూ ఖచ్చితంగా తమ దేశ ఆర్మీలో పనిచేయాల్సి ఉంటుంది. ఇలా కొన్ని రోజులు పనిచేశాక వారు ఆ డ్యూటీ నుండి రిలీవ్ చేయబడతారు. అన్ని రోజులు సైనికులుగా పనిచేశాక కాసింత రిలాక్స్ కోసం వారు కజోల్కు రావడం ప్రారంభించారు. అదే ఇప్పటికీ కంటిన్యూ అవుతుంది. ఆర్మీలోని తమ సేవలను ముగించుకొని వచ్చిన ఇజ్రాయెల్ సైనికులు కజోల్కు వచ్చి ఇక్కడ పార్వతీ లోయలోని ట్రెక్కింగ్ను ఆస్వాదిస్తారు. కొన్ని రోజులు ఇక్కడ సంతోషంగా గడిపి తమ దేశానికి ప్రయాణమవుతారు. మొదట 1990లో ఇజ్రాయెల్ వాసులు ఇక్కడికి వచ్చారు. అప్పటి నుంచి ఇజ్రాయెల్కు చెందిన చాలా మంది యువత ప్రతి సంవత్సరం హిమాచల్ ప్రదేశ్కు భారీగా తరలి వస్తూ ఉంటారు. అయితే కొందరు యువకులు చాలా కాలం ఇక్కడే గడుపుతారు. స్థానికంగా ఉన్న అధికారులు వెల్లడించిన వివరాల ప్రకారం కులు జిల్లాలో సుమారు 1500 మంది ఇజ్రాయెల్ ప్రజలు జీవిస్తున్నారు. హిమాచల్ ప్రదేశ్లోని ధరంకోట్తో పాటు ఢిల్లీలోని పహర్గంజ్, రాజస్థాన్లోని అజ్మీర్ ప్రాంతాలను కూడా ఇజ్రాయెల్ పౌరులు సందర్శిస్తూ ఉంటారు. ఈ ప్రాంతాల్లో ఉండే యూదుల మతపరమైన ఖబద్ హౌస్ అనే స్థలంలో ప్రార్థనలు కూడా చేస్తూ ఉంటారు. ఇది ఫ్రెండ్స్ వాళ్ళ వీడియో. ఈ టాపిక్పై మీ అభిప్రాయాన్ని కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. అలాగే ఈ సమాచారం మీకు ఉపయోగపడినట్లయితే వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.